దైవజనమా, మీరు బ్రతుకుతున్న సమాజంలో మీ చుట్టూత ప్రజలు ఈ మాట అనాలి. మేము ప్రేమించే వాళ్ళను ప్రేమిస్తాం, కానీ మీలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ద్వేషించే వాళ్ళను కూడా మీరు ప్రేమిస్తారు. మాకంటే మీరు నీతిపరులు. నీ ఉద్యోగ స్థలములో నీ తోటి ఉద్యోగస్తులు ఆ మాట నిన్ను గూర్చి అనాలి. నీ రక్త సంబంధీకులు అనాలి, నీ స్నేహితులు అనాలి, నీ చుట్టూతో ఉన్న వ్యక్తులు అనాలి. మీరు మాలాంటి వాళ్ళు కాదమ్మా. మమ్మల్ని ఎవరు ప్రేమిస్తారో వాళ్ళనే మేము ప్రేమిస్తాం. మమ్మల్ని ఎవరు చేరదీస్తారో వాళ్ళకే మేము చేరదీస్తాం. మాకెవరు ఉపకారం చేస్తారో వాళ్ళకే ఉపకారం చేస్తాం. కానీ నిజదేవుణ్ణి ఆరాధించే మీరు మాత్రం ఉపకారం చేసిన వాళ్ళకు ఉపకారం చేస్తారు. మరి విశేషంగా అపకారం చేసిన వ్యక్తులకు కూడా ఉపకారం చేసే నీతియుక్తమైన జీవితం మీలో మేము చూసామని అన్య ప్రజలు నిన్ను గూర్చి ఆ మాట అందురుగాక. ఆ మాట గనక నిజంగా అంటే శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికమైనదని దేవుని వాక్యం అంటుంది.